హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ సరౌండింగ్స్లో మొత్తం పదకొండు ప్రాపర్టీలు అవైలబుల్గా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మిడిల్ క్లాస్ వారికి సంబంధించిన ప్రాపర్టీస్ అండి. సో చాలా మంచి ప్రాపర్టీస్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం ముందుగా మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చి అంబాపురంలో సేల్కి వచ్చిందండి. అంబాపురం పంచాయతీ అంటే మన సింగ్నగర్ దగ్గర ఉంటుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఏదైతే Vijayawada to Hyderabad bypass road ఉందో, ఈ బైపాస్ రోడ్డుకి చాలా దగ్గరగా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్, పడమర ఫేసింగ్లో ఉండే గ్రూప్ హౌస్లో ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటుందండి. సో టోటల్గా ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై ఆరు గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి కన్స్ట్రక్షన్ చేసిన రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ఇంకా రోడ్డు అయితే పడలేదండి. సో ఈ రోడ్స్ అన్నీ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి. సో రోడ్స్ అన్ని వన్ బై వన్ అన్నీ కూడా వేస్తానని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఇదంతా కూడా మనకి ఫ్యూచర్లో అంటే ఒక వన్ ఇయర్లో కార్పొరేషన్ అవ్వడానికి అవకాశం ఉంది. సో అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషనేనండి. సో కేవలం ఇది ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన double bedroom flat, bike parking మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. సో లిఫ్ట్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్. దీనికి సంబంధించిన కామన్ క్యారిడర్ అంటే వెస్ట్ ఫేసింగ్లో మనకి ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేటు ఇండిపెండెంట్గా ఉంటుందండి, వేరే వాళ్ళతో సంబంధం లేకుండా. సో ఈ గ్రిల్ గేట్ లోపలికి ఓపెన్ చేసుకుని వెళితే కనుక నార్త్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ అయితే ఉంటుందండి. సో మనకి సేఫ్టీగా ఉండే ఫ్లాట్ అనమాట, ఇండిపెండెంట్గా ఉంటుందండి. చుట్టూ కూడా సొంత కూడా వచ్చింది కాబట్టి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. సో రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ఊళ్ళో సేల్కి వచ్చిందండి. గంగానమ్మ గుడికి దగ్గరగా సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన group house double bedroom flat అండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ముప్పై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఇది కూడా బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. సో కార్ పార్కింగ్ కూడా మనకి స్థలం అయితే ఉంటుంది. సో మనం ఇదంతా కూడా మంచితనంగా పెట్టుకోవడమేనండి. దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, లిఫ్ట్ సదుపాయం ఉందండి. ఫ్లాట్ పరంగా అంతా బాగానే ఉంటుందండి. ఇది కూడా సంబంధించి ఇది కామన్ క్యారిడర్ ఏరియా అన్నమాట. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. రోడ్డు ఫేసింగ్ బాల్కనీ వచ్చే ఫ్లాట్ అనమాట. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. టోటల్గా నైన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. థర్డ్ ఫ్లోర్లో ఉండే double bedroom flat sixty feet road ఫేసింగ్లో ఉంటుందండి. ముప్పై రెండు లక్షల రూపాయలకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఆర్ఆర్పేట అండి. రాజారాజేశ్వరిపేట మెయిన్ బస్ స్టాండ్, అంటే మన సిటీ విజయవాడకు సంబంధించిన రైల్వే స్టేషన్కి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఎర్రకట్ట అంటే మన చిట్టినగర్కి ఇటు మన ప్రభాస్ కాలేజ్ సంబంధించిన కేదరాజ్పేటకి కలిపే ఎర్రకట్టకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట రాజరాజేశ్వరిపేట. ఈ రాజరాజేశ్వరిపేటలో సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో న్యూ ఫ్లాట్స్ అండి ఇవి గ్రూప్ హౌస్లో. ఇందులో రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్సే. వీటికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో ఇవి రెండు కూడా న్యూ ఫ్లాట్స్ కాబట్టి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే ఇవి సేల్కి వచ్చాయండి. రాజరాజేశ్వరిపేటలో సేల్కి వచ్చిన న్యూ ఫ్లాట్స్ అండి. ఎనిమిది వందల డెబ్బై ఆరు ఎస్ఎఫ్టీ, ముప్పై ఆరు గజాలు అన్డివైడెడ్ షేరు. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి, సెకండ్ ఫ్లోర్లో ఉందండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట అవి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా ప్రసాదంపాడులో సేల్కి వచ్చిందండి. ప్రసాదంపాడులో కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ఏడు వందల ఎస్ఎఫ్టీ, పంతొమ్మిది గజాలు రిజిస్ట్రేషన్ ఉంటుంది. చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఉంటుంది. సో ఈ ఫ్లాట్కి సంబంధించిన లోపల వీడియో కూడా ఉందండి, చూడవచ్చు. ఇది ఎంట్రన్స్లో మనకి గేటు, చుట్టూ కూడా సెక్యూరిటీగా మెస్సు. సో ఇది ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. ఏడు వందల ఎస్ఎఫ్టీతో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. అయితే ఇది బడ్జెట్ పరంగా కానీ చాలా బాగుందండి. Cupboards work, ceiling work, so గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఫ్లాట్ పరంగా అంతా బాగుంది. మార్బుల్ ఫ్లోరింగ్ కూడా వచ్చిందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఫ్లాట్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో ప్రసాదంపాడులో సేల్కి వచ్చింది. అంటే మన కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. ఏలూరు రోడ్డు కూడా దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ఏరియా అనమాట. సో రామచంద్ర నగరు, గణేష్ కాలనీ, సో ఇలాగా మన కనకదుర్గ నగర్ ఇవన్నీ కూడా వీటి పక్కనే ఉండే ప్రైమ్ లొకేషన్స్. సో సీలింగ్ కానీ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. దీనికి సంబంధించి అంటే ఇక్కడ ఉన్న ఈ వీడియోకి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ కూడా ఇంతకుముందు చేశాము. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి పూర్తి వీడియో సింగిల్గా ఉంటుంది, దేనికి సంబంధించి దానికి కూడా అది కూడా ఒకసారి మీరు చూడవచ్చు. సో ఇది ప్రసాదంపాడుకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఒకసారి లోపలంతా కూడా మీరు చూసేయండి. సో ఒక కామన్ బాత్రూము, ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి ఫ్లాట్స్కి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. ఒక చిల్డ్రన్ బెడ్రూము, ఒక మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ స్పేషియస్గా ఉంది. వంటగది ఇది. షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది. సో ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా అనమాట. వాషింగ్ మిషన్ అనేది ఇక్కడే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. చిన్న చిన్న మైనర్ వర్క్ ఉంటే అవన్నీ చేయించుకుంటే సరిపోద్దండి. ఫ్లాట్ నీట్గా కడిగించుకుంటే బాగుంటుందండి, యూజ్ చేయట్లేదు కాబట్టి. చూసారు కదా, ఫ్లాట్ అంతా కూడా బాగుందండి. ఒకసారి ఇదంతా కూడా చూడండి.
దీనికి అటకు కూడా వుడ్ కప్‌బోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట ఫైనల్‌గా. సో, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేసి ఉంది కాబట్టి కరెంట్ లేదండి. అందుగురించే మీకు అంత నీట్‌గా వీడియో అనేది ఉండకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నంత వరకు చాలా నీట్‌గా తీసామండి వీడియో అంతా కూడా. బాగుంది ఫ్లాట్ అంతా కూడా. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని డైలీ మా యూట్యూబ్‌లో ఛానల్‌లో అప్‌లోడ్ చేస్తున్నామండి. సో, వాటిని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. High budget, low budget properties కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా మనకి పోరంకిలో సేల్‌కి వచ్చిందండి. సో, చుట్టూ కూడా అంతా క్లాస్ ఏరియా. ఇలా క్లాస్ ఏరియాలో గ్రూప్ హౌస్‌లో డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్ అనమాట. సెకండ్ ఫ్లోర్‌లో ఉంటుందండి. West facing flat. దీనికి కూడా లోపల వీడియో అయితే అవైలబుల్‌గా లేదు. సో, మనకి చుట్టూ అంత ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తది. ముప్పై నాలుగు గజాలు అన్‌డివైడెడ్ షేర్ తోటి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కి వచ్చింది. ఏరియా చూస్తున్నారు కదా, చాలా డీసెంట్‌గా ఉండే ఏరియా అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా కింద సెల్లార్ ఏరియా చూస్తున్నారు కదా. ఇది కార్ పార్కింగ్‌తో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సుమారుగా ఎయిట్ ఇయర్స్ అయింది కట్టి. అయితే ముప్పై ఐదు లక్షల రూపాయలకు మాత్రమేనండి రేట్. ఇది చాలా తక్కువ రేటు. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగేనండి. ఇక్కడ లిఫ్ట్ ఉందండి పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో, ఇది లిఫ్ట్ అనమాట. ఇదంతా కూడా మనకి common corridor area. Marble flooring ఇచ్చారు కామన్ క్యారిడర్‌లో. చూడవచ్చు ఇక్కడ మీరు. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. పడమర facing flat. Second floor, nine twenty S F T, ముప్పై నాలుగు గజాల రిజిస్ట్రేషను, కార్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చింది. ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అనమాట. సో, లోపల వీడియో అయితే అవైలబుల్‌గా లేదు. ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం, మస్కిటో నెట్ డోరు. లోపలన్నీ కూడా వుడ్ కప్‌బోర్డ్స్ చేసి ఉన్నాయండి. ఫ్లాట్ పరంగా స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. జీరో మెయింటెనెన్స్ తోటి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇది గ్రూప్ హౌస్ ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట పోరంకి ఏరియాలో. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా పోరంకిలోనే బందర్ రోడ్డుకి సెకండ్ బిల్డింగ్ అండి. పోరంకి ప్రైమ్ లొకేషన్ కమర్షియల్ ఏరియాలో బందర్ రోడ్డుకి సెకండ్ బిల్డింగ్. అంటే బందర్ రోడ్డును ఆనుకుని ఒక ల్యాండ్ ఉంది, ఖాళీ ల్యాండ్. దాని తర్వాతనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉందండి. ఇది mini gated community apartment. So చూస్తున్నారు కదా, దీనికి అండర్ గ్రౌండ్‌లో పార్కింగ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్‌లో షాప్స్ ఉన్నాయి. సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో ఈ బిల్డింగ్‌లో మనకి ఫోర్త్ ఫ్లోర్‌లో ఫ్లాట్ అయితే అవైలబుల్‌గా ఉంది. మొత్తం ఐదు అంతస్తుల బిల్డింగు. సో ఇది ఫ్లాట్ పరంగా చాలా పెద్ద ఫ్లాట్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ హండ్రెడ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. థౌజండ్ ప్లింత్ ఏరియా వస్తుంది. సో దీనికి నలభై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్‌గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇదంతా కూడా కింద సెల్లార్ అనమాట. పార్కింగ్ ఏరియా అనమాట. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో ఇది కామన్ క్యారిడరు, స్టెప్స్. అపార్ట్మెంట్ పరంగా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సుమారుగా ఇది నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఇది కేవలం ముప్పై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. అయితే దీనికి ఓనర్ గారు అమౌంట్ కట్టే అవకాశం ఉందండి. సో వాళ్ళు కట్టేస్తే కనుక ఈ ఫ్లాట్ అనేది ఆక్షన్లో తీసేస్తారు. ప్రస్తుతానికి అది ఆక్షన్లోనే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. పోరంకి ప్రైమ్ లొకేషన్, బందర్ రోడ్డు పక్కన సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. Mini gated community. Next వచ్చేసరికల్లా మనకి ఇది కానూరు అండి. మన కానూరు అశోక్ నగర్ పప్పుల మిల్లు దగ్గర అనమాట. అంటే టీవీఎస్ కార్ షోరూమ్కి దగ్గర. ఈ టీవీఎస్ షోరూమ్ అనేది బందర్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో అశోక్ నగర్ టైమ్ హాస్పిటల్కి, అదేవిధంగా ఈ టీవీఎస్ షోరూమ్కి దగ్గర పప్పుల మిల్ రోడ్ అంటే ఫేమస్ అండి. సో ఈ పప్పుల మిల్ రోడ్లో ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఫ్లాటు. టోటల్గా థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. దాదాపుగా పదకొండు వందల పైన ప్లింత్ ఏరియా ఉంటుందండి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి రిజిస్ట్రేషన్ వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. కానూరు ప్రైమ్ లొకేషన్లో అండి. సో ఈ ప్రాపర్టీ నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్న పెద్ద అపార్ట్మెంట్లో పెద్ద డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో నచ్చితే తీసుకోండి. సో నెక్స్ట్ మాట్లాడుకునేది మనకి ఇది కానూరులోనేనండి. కానూరు విశ్వనాథ రెసిడెన్సీ. ఇందులో కేవలం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉందండి. ఇది కూడా నలభై అడుగుల రోడ్డు ఫేసింగ్లో వచ్చిన group house double bedroom flat. చూస్తున్నారు కదా, దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. టోటల్గా నైన్ థర్టీ త్రీ ఎస్ఎఫ్టీ వస్తుంది. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. చుట్టూ కూడా మనకి చాలా బాగుంది, అంతా రెసిడెన్షియల్ జోను. సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి బైక్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. లిఫ్ట్ సౌకర్యం ఉందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బైక్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే. సో ఇది common corridor area, marble flooring వచ్చిందండి. సో నార్త్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. దీనికి కూడా ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేటు. సో చాలా బాగుందండి ఫ్లాట్ పరంగా. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. నైన్ థర్టీ త్రీ ఎస్ఎఫ్టీ వస్తుంది. లిఫ్ట్ ఉంది. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి వచ్చిందండి. కానూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ కూడా ఉందండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇది కామన్ క్యారిడరు. ఇక్కడ స్టెప్స్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ఫ్లాట్ వచ్చేసరికి మనకి నున్న ప్రైమ్ లొకేషన్‌లో సేల్‌కొచ్చిందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్‌లో సేల్‌కొచ్చిన త్రీ బీహెచ్‌కే ఫ్లాటు కేవలం పదమూడు లక్షల రూపాయలకి వంద అడుగుల రోడ్డు ఫేసింగ్‌లో వచ్చింది. దీనికి అన్డివైడెడ్ షేర్‌గా ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో, ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం అరవై వేల రూపాయల పైన ఉంది కాబట్టి దాదాపుగా ఇరవై లక్షలు ల్యాండ్ కాస్టే ఉంటుంది. సో, ఇది triple bedroom flat, eleven fifty S F T వస్తది. సో, థౌజండ్ ప్లింత్ ఏరియా వస్తదండి. అసలు ఫ్లాట్ అయితే యూజ్ చేయలేదు. చిన్న చిన్న మైనర్ వర్క్‌లు ఉన్నాయి. ఒక మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అవన్నీ చేయించుకుంటే ఫ్లాట్ పరంగా బాగానే ఉంటుందండి. సో, లిఫ్ట్ ఉంది. కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. నున్న పవర్ గ్రిడ్ పవర్ ప్లాంట్‌కి ఎదురుగా ఉంటుందండి. సో, ఈ పవర్ ప్లాంట్ ల్యాండ్ మార్క్ అనమాట. దీనికి ఎదురుగా ఉండే అపార్ట్మెంట్‌లో ఫ్లాటు. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. కాంపౌండ్ వాల్ ఉందండి. సో, సుమారుగా ట్వంటీ ఇయర్స్ పైన అయిందండి కట్టి. ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది. సో, ఇదంతా కూడా మెయింటెనెన్స్ అంతా కూడా బాగానే ఉంది. పెయింటింగ్ వర్క్ కూడా చేయిస్తారు ఇదంతా కూడా కమ్యూనిటీ పరంగా. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి విజయవాడ గాంధీనగర్ టూ టౌన్ ఏరియాకి దగ్గరగా ఉండే దుర్గాపురం డీమార్ట్ పక్కన బావాజీపేట ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. Floor wise independent triple bedroom flat third ఫ్లోర్లో ఉంటుందండి. సో, లిఫ్ట్ ఉంది. కార్ పార్కింగ్ ఉంది. లోపల కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. పదహారు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, యాభై గజాలు రిజిస్ట్రేషన్ తోటి సేల్కి వచ్చిన ఫ్లాటు. ఇది ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గింది. కేవలం అరవై నాలుగు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా ఇలాంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలంటే మినిమం కోటి రూపాయల పైన అవుతుందండి. సో, చూస్తున్నారు కదా, అది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. డీమార్ట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషను. ఒక పక్కన బీఆర్టీఎస్ రోడ్డు, ఇంకో పక్కన దుర్గాపురం సాంబమూర్తి రోడ్డు ఉంటాయి. సో, వీటి మధ్యలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. లోపల కబోర్డ్స్ వర్క్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి విజయవాడ బెంజ్ సర్కిల్కి, అదేవిధంగా నోవోటెల్కి, సెంటినీ హాస్పిటల్కి దగ్గరగా ఉండే వెటర్నరీ కాలనీ ఏరియాలో మనకి ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. టోటల్గా two thousand seven hundred S F T ఉండే ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. సో, ఇది ఇంటి ముందు రోడ్డు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్లో మీకు సీరియల్ నెంబర్ వైజ్గా ఇస్తానండి. అవన్నీ కూడా టోటల్గా లెవెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా సీరియల్ వైజ్గా లింక్స్ ఇస్తాను. అవన్నీ కూడా చూడండి. చాలా class area, two thousand seven hundred పైగా ఎస్ఎఫ్టీ ఉంటుందండి. సో, ఇది మనకి ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకు వచ్చింది. సో, ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. సో, ఈ ఫ్లాట్ నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి విజిట్ చేయడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి అపార్ట్మెంట్ అంతా కూడా. పూర్తి వీడియోలు అన్నీ కూడా లింక్స్ ఇస్తాను కింద చూడండి.
సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వీటిలో సీరియల్ నెంబర్స్ ఉన్నాయండి. సో ఈ యాడ్లో సో ఆ సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అయితే వీటన్నిటి కూడా ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకుందాం అనుకుంటారో వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేసి ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు కాంటాక్ట్ చేస్తే మేము తెలియజేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఏరియాలో మీరు లేకపోయినా వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, ఓపెన్ ల్యాండ్స్, అదేవిధంగా ఇండివిజువల్ హౌసెస్, రెంటల్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ వీడియోలు చేస్తున్నాం కాబట్టి అందులో ఏ ప్రాపర్టీ మీకు యూజ్ అవుతుందో అలాంటి ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. నెక్స్ట్ ఇదే విజయవాడలో ఇండివిజువల్ హౌసెస్, ఓపెన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి, వాటికి సంబంధించిన వీడియో, అదేవిధంగా గుంటూరు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాం, అవి కూడా చూడండి. Okay, thank you.